రేపు ఆదివారం రోజున రహస్యంగా నువ్వులతో ఇలా చెయ్యండి. నువ్వులతో ఇలా చేస్తే చాలు, మీ సమస్యలన్నీ కూడా క్షణాల్లో పోతాయి. అలానే కాకుండా మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే నువ్వులతో ఈ యొక్క చిన్న పరిహారం అనేది ఇలా ఈ విధంగా ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల మీ జీవితం బ్రహ్మాండంగా మారిపోతుంది. మీకు ఉండే ఎలాంటి సమస్య అయినా సరేనండి తీరిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. నువ్వులకు చాలా శక్తి ఉంటుంది కాబట్టి నువ్వులతో ఏ పని చేసినా కానీ మనకు బాగా అది ఏంటంటే సిద్ధిస్తుందన్నమాట. కావున మీ సమస్యల్ని తొలగించుకోవాలన్నా అలానే కాకుండా మీకు ఉండే ఇబ్బందిని మీరు అంటే తొలగించుకోవాలన్నా సరే ఈ నువ్వుల పరిహారం అయితే ఒక్కసారి ప్రయత్నించండి. ముఖ్యంగా ఆదివారాల్లో చేసుకుంటే చాలా వరకు కూడా అండి మంచి జరుగుతుందన్నమాట. అసలు ఈ నువ్వులతో మనం ఏ పరిహారం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అలానే కాకుండా మనం ఏంటంటేనండి ఈ నువ్వుల పరిహారం అనేది ఖచ్చితంగా ఆచరించాలన్నమాట. ఇలా ఆచరించుకోవటం వల్ల ఏంటంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. కొంతమందికి ఏంటంటేనండి బ్లాక్ మ్యాజిక్ జరిగిందని చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు, బాధపడిపోతూ ఉంటారు. మాకు చేతబడి జరిగిందండి, ఏం చేయాలో అర్థం కావటం లేదు, ఎందుకు చేతబడి జరిగిందో కూడా మాకు తెలియదండి, మాతో బాగుండి కూడా మా వెనక అంటే ఇలాంటి ప్రయోగాలు మా మీద చేయించారు, ఈ ప్రయోగాల వల్ల మేము చాలా ఇబ్బంది పడిపోతున్నామని బాధపడుతూ ఉంటారు కదా. ఎక్కడికి వెళ్ళినా కానీ ఏంటంటేనండి ఆ యొక్క అంటే చేతబడి అనేది తొలగిపోదు. దానితో పాటు రకరకాల అంటే ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అలాగే కాకుండా ఏంటంటే ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాటిని తిప్పికొట్టడానికి, అలాంటి వాటిని తీసిపడేయటానికి ఈ పరిహారం అయితే బ్రహ్మాండంగా పనిచేస్తుందన్నమాట. ఒక్కసారి ప్రయత్నించ అంటే ప్రయత్నించండి, చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మీరు చూస్తారు. నువ్వులకు చాలా శక్తి ఉంటుందండి. నువ్వులు ఏంటంటే గనక శని బాధల్ని తొలగించడంతో పాటు కొన్ని రకాల ఇబ్బందులను తొలగించడానికి, కొన్ని భూత పేత పిశాచాల నుంచి మనల్ని బయటపడేయటానికి, అన్ని విధాలుగా కూడా బాగుండి అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి రావటానికి ఈ నువ్వులు అనేవి ఉపయోగపడతాయి. నువ్వుల్లో రెండు రకాలు ఉంటాయి. ఒక తెల్ల నువ్వులు ఉంటాయి, అలానే కాకుండా ఏంటంటే నల్ల నువ్వులు ఉంటాయి కదండి. ఆ నల్ల నువ్వులతో మనం పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధించి మంచి శుభ ఫలితాన్ని ఇచ్చే పరిహారం అని మనకు పండితులు చెబుతున్నారనమాట. కావున ఈ విధంగా ఆచరించుకోండి. ఈ విధంగా ఆచరించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా ఏంటంటేనండి మీకు జరిగిన అంటే ఏదైనా సరే బ్లాక్ మ్యాజిక్ కానీ, చేతబడి కానీ, లేదంటే మీరు రోడ్డుపై పో అంటే రోడ్డుపై నుంచి వెళ్తున్నట్టయితే ఏదైనా తొక్కడం కానీ, ఏదైనా దాటడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు. కావాలని ఎవరు చేయరు కానీ అవి దాటినప్పుడు తొక్కినప్పుడు ఏంటంటే కనుక మనకి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా. మన జీవితంలో చాలా కష్టాలు వస్తూ ఉంటాయి, ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి, అనార్థాలు కలుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే ఇది బ్రహ్మాండంగా ఉపయోగపడే పరిహారం అని పురాణాలు చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటేనండి ఈ పరిహారాలకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే ఆచరించండి. నువ్వులే కదా అనుకుంటాం కానీ నువ్వులు ఆరోగ్యానికి ఎంత బలం ఇస్తాయో పరిహార పరంగా కూడా మనకు అంతే చక్కగా ఈ నువ్వులు అంటే ఉపయోగపడతాయన్నమాట. నల్ల నువ్వులకి ఏంటంటేనండి నల్ల రాయి కూడా పగులుతుందని మనకు కొన్ని శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. నల్ల నువ్వులు చాలా శక్తితో అంటే కూడుకొని ఉంటాయి. వాటితో పరిహారాలు చేస్తే తప్పనిసరిగా అవి సిద్ధించి మంచి శుభాలను ఇస్తాయని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా నల్ల నువ్వులతో పరిహారం చేయండి. మీరు పెద్దగా చేయాల్సింది ఏమీ లేదు. ఆదివారం పూట ఈ పరిహారం చేయాలన్నమాట. ఆదివారం ఏం చేయండి అంటే కనుకనండి చక్కగా మీరు ఉదయం పూటనైనా సరే చేయొచ్చు ఈ పరిహారం, సాయంత్రం పూటైనా చేయొచ్చు. సాయంత్రమే చేయాలని రూల్ ఏమీ లేదనమాట. కాస్తన్ని అంటే ఒక స్పూన్ అన్ని నల్ల నువ్వులని తీసుకోండి, నల్లటి వస్త్రంలో పెట్టండి. అంటే పాతది నలుపు రంగు వస్త్రం ఉంటుంది కదా, ఆ వస్త్రంలో అర స్పూన్ అన్ని కానీ ఒక స్పూన్ అన్ని కానీ నల్ల నువ్వులని పోయండి. పోసేసిన తర్వాత దాన్ని ఒక చిన్న మూటలాగా కట్టండి. ఈ మూటని ఏంటంటే కనుకనండి, ఆదివారం తిథి రోజున ముఖ్యంగా మనం ఈ మూటని మన దగ్గర పెట్టుకొని నిద్రించుకోవాలి. అంటే ఉదయం పూట కట్టి మీరు మీ దగ్గర పెట్టుకోవచ్చు, రాత్రి కట్టుకొని అంటే మీ దగ్గర పెట్టుకోవచ్చు. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఏంటంటే ఆ మూటని మీరు ఏంటంటే ఇరవై నాలుగు గంటల పాటు అంటే లేదంటే కనీసం ఒక రాత్రైనా సరే మీ దగ్గర పెట్టుకొని మీరు నిద్రించుకోవాలి. ఇలా నిద్రించిన తర్వాత ఏంటంటేనండి ఆ మూటని తీసుకెళ్ళి చక్కగా కాల్చేయండి. దూరంగా తీసుకెళ్ళి ఆ మూటని కనుక మీరు కాల్చినట్టయితే ఖచ్చితంగా చాతబడి అనేది తొలగిపోతుంది. అంతా ఒకటేసారి తొలగిపోకపోయినా ఒక నైంటీ పర్సెంట్ అయినా సరేనండి ఆ చాతబడి నుంచి మీరు విముక్తి కలిగించుకోగలుగుతారు, చాతబడి నుంచి మీరు బయటపడగలుగుతారు. అలానే కాకుండా ఏదైనా గాలిలాగా మీపై ఉన్నట్టయితే దాన్ని కూడా మీరు తొలగించుకోగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటేనండి ఆ చిన్న మూటలో అంటే మీరు పెట్టుకొని మీరు మోచేయికి కూడా కట్టుకోవచ్చు, అంటే మీ కంఠం దగ్గర అంటే చేయి దగ్గర కూడా కట్టుకోవచ్చు, చేతికి తాయెత్తిలాగా కూడా కట్టుకోవచ్చు, లేదంటే నడుముకైనా సరే కట్టుకొని నిద్రించవచ్చు. ఇలా కట్టుకొని నిద్రించటం వల్ల ఏంటంటే మనలో ఉండే మనకు తెలియని కొన్ని అంటే ఇలా మనకు భయంకరమైన సమస్యలు ఉంటూ ఉంటాయి కదా, ఇలాంటివి చేతబడులు కానీ బ్లాక్ మ్యాజిక్ బ్లాక్ మ్యాజిక్ చేతబడి ఒకటేనండి. అలానే కాకుండా ఏంటంటే దయ్యాలు, భూతాలు, అలానే గాలి రూపంలో తాకటం ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి కూడా అవకాశం ఉంటుందని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటేనండి పరిహారాలన్నీ కూడా చాలా శక్తివంతమైనవి కాబట్టి వీటితో అంటే మనం పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధించి మంచి శుభ ఫలితం వస్తుందని కూడా మనకు శాస్త్రంలో చెప్పబడుతుంది. కావున ఏంటంటే ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కొన్ని రకాల ఇబ్బందులు తొలగించుకోవచ్చు. ఒకటేసారి మీకు హండ్రెడ్ పర్సెంట్ అయితే రాదు, ఒక సెవెంటీ పర్సెంట్ అయితే మీరు ఫలితం అయితే ఖచ్చితంగా పొందుతారు. ఇలా కాల్చటం వల్ల మనలో ఉండే కొన్ని కారాత్మక శక్తులు అనేవి బయటికి వెళ్ళిపోతాయి. అలా వెళ్ళిపోయినప్పుడు ఏంటంటే మనకంతా కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా మనకు మంచి ఫలితం కూడా రావడానికి అవకాశం ఉంటుందని శాస్త్రమే చెబుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ పరిహారం ఆదివారం పూట చేస్తేనే ఫలితం ఇది అంటే అధికంగా వస్తుంది అని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఆదివారం పూట మాత్రమే ప్రయత్నించండి. ఆదివారం పూట చేస్తేనే మీకు hundred and two hundred percent ఫలితం రావడానికి ఎక్కువగా అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ఈ పరిహారం చాలా ప్రాచీనమైన పరిహారం. అంటే పూర్వకాలంలో మన పూర్వీకులు అధికంగా దీన్ని పాటించేవారు. ఎందుకంటే వారు ఎక్కడ సాధువుల దగ్గరకు అక్కడిక్కడికి వెళ్ళేవారు కాదు. ఇప్పుడంటే మనం మన దగ్గర డబ్బులు ఎక్కువ సాధువుల దగ్గరికి వెళ్తున్నాం, కానీ అంటే మనం బాగా చేయించుకోవడానికి వెళ్తాం, కానీ అది బాగా కాక మనం ఇబ్బంది పడిపోతాం కదా. ఇదేంటంటే పురాతనం నుంచి కూడా వస్తున్న ఆచారం. అలాగే కాకుండా ఇలా చేసుకోవటం వల్ల ఫలితం వస్తుందని కూడా ఒక భావన. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఒకసారి ఆచరించండి, ఫలితం అయితే ఖచ్చితంగా రావడం అనేది మీ కళ్ళతో మీరు చూడగలుగుతారు. అది చూసేసి మీరు ఆశ్చర్యపోగలుగుతారు. కాబట్టి ఈ విధంగా మీరు ప్రయత్నించేసి చక్కటి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల అంటే ఇబ్బందులు, అలానే కాకుండా కొన్ని రకాల స్థితిగతుల్ని మీరు చక్కగా ఏంటంటే వదిలించుకోండి. ఈ పరిహారం అయితే టూ హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుందండి. చాలా చక్కగా ప్రయత్నించండి. చాలా చాలా వరకు కూడా మీకు మంచి జరగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. మనకేంటంటేనండి నార్మల్గా మానవునిపై ఏదైనా ఆవహించినా ఏదైనా జరిగితే ఏంటంటే మానవుని జీవితంపై ఏంటంటే అనుకోని అంటే కోలుకోలేని దెబ్బ పడుతుందన్నమాట. అది మనకు చేసినప్పుడు ఏం కాదు, కానీ అది అంటే పెరిగే కొద్దీ రోజులు పెరిగే కొద్దీ ఇబ్బంది కలుగుతూ ఉంటుందన్నమాట. రోజులు పెరిగే కొద్దీ ఏంటంటే మనం క్షీణించిపోవటం, మనకి ఇబ్బంది కలగటం, మనకు బాధ కలగటం, మనం ఏం చేస్తున్నామో మనకి అర్థం కాని అయోమయ పరిస్థితులు పడిపోవటం, ఇలాంటివన్నీ కూడా ఏంటంటే మనం సర్వసాధారణంగా చూస్తూ ఉంటామన్నమాట. అలాంటి వాటి నుంచి మనం బయటపడాలంటే తప్పకుండా ఇలాంటి పరిహారాలు అయితే చేయాలి. గుర్తుపెట్టుకోండి, మన వంటింట్లో ఉండే కొన్ని అంటే సుగంధ ద్రవ్యాల్లో మనకు కొన్ని ఫలితాలను ఇచ్చేటివి, అలానే కాకుండా మనం తినే ఆహారంలో కూడా మనకు కొన్ని ఫలితాలను ఇచ్చేటివే ఉంటాయన్నమాట. అవి పెద్దగా అంటే వీటితోనే వాళ్ళు ఏంటంటే పరిహారాలు చేసేసి సాధువులు కానీ మునులు కానీ ఋషులు కానీ ఏంటంటే తొలగిస్తారు. ఇవన్నీ కూడా ఏంటంటే మనకు గ్రంథాలు చెప్పబడ్డవి కాబట్టి వీటితో పరిహారాలు చేసుకుంటే ఖచ్చితంగా ఫలితం వస్తుందన్నమాట. మీరు బ్లాక్ మ్యాజిక్ని తొలగించుకోవాలన్నా, మీ ఇబ్బందిని మీరు తొలగించుకోవాలన్నా, మీ ఇబ్బందిని మీరు తీర్చుకోవాలన్నా సరే ఈ పనిని అయితే మీరు తప్పకుండా ఇలా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల బాధల్ని అంటే తొలగించుకోవటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అన్నమాట. నమ్మకంతో చేయండి, ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల ఇబ్బందుల నుంచి మీరు బయటపడండి. అలాగే కాకుండా ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ప్రతి ఆదివారం కూడా సూర్య నమస్కారం చేయటం, అలానే కాకుండా ఏంటంటే సూర్యునికి నీళ్లను అర్పించటం, నీళ్లను ఆగ్యమిచ్చేటప్పుడు అందులో కొద్దిగా చిటికెడన్ని నల్ల నువ్వులను వేసేసి నీళ్లను ఆగ్యమిస్తే మానవునిపై ఉండే చెడు తొలగిపోతుందని ఒక భావన. మానవుడిపై ఉండే చెడంతా కూడా వెళ్ళిపోవటానికి కూడా ఈ యొక్క నీళ్లు మనకు ఉపయోగపడతాయి. అలానే కాకుండా సూర్య భగవానుడి కూడా అంటే అనుగ్రహిస్తాడని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి ఫలితం పొంది చక్కగా అండి మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకొని చక్కగా ఉండండి. ఆదివారం తప్పక చేయండి.